అంటే ఇవే రాక్షసులు కట్టిందో ఎవరు
दीपम है वो बारह महीने चलते रहते।
రాత్రికి రాత్రి వెళ్ళిపోయింది.
పురాతన శివాలయం వద్దకైతే వచ్చాం. ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఒక పురాతన ఆలయాన్ని అయితే చూపించబోతున్నాం. మరి ఆ ఆలయం ఎక్కడుంది, ఆ ఆలయం ఏదన్నది చూసేసేయండి. హాయ్, హలో, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనము గుడిహత్నూరులో ఉన్నటువంటి ఓ పురాతన శివాలయం వద్దకైతే వచ్చాం. ఈ పురాతన శివాలయం national highway number forty four పక్కనే ఉంటుంది. ఈ శివాలయం యొక్క విశిష్టత తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆదిలాబాద్ అంటే పచ్చని అడవులు, జాలువారే జలపాతాలు, సెలయేటి శబ్దాలే కాదు, భారతీయ సంస్కృతికి చారిత్రక వైభవానికి అద్దం పట్టే అనేకమైన దృశ్యాలు జిల్లాలో అడుగడుగునా కనిపిస్తాయి. వందల వేల ఏళ్ల చరిత్ర గల మహాదేవాలయం భక్తుల పాలిట కొంగు బంగారమై కొన్ని వందల ఏళ్లుగా విరాజిల్లుతుంది. ఇందులో ఉన్న దీపం కూడా సంవత్సరం పొడవునా ఏళ్లుగా వెలుగుతూ భక్తుల జీవితాల్లో వెలుగులు నింపుతుంది. అత్యంత అందమైన శిల్ప సంపద గుడి గోడలు, స్తంభాలపై ఉన్నాయి. దీనిపై చెక్కిన శిల్పి ఆ దృశ్యాల్లో ఎప్పటికీ నిలిచే ఉంటాడు. పెద్ద పెద్ద రాళ్లను స్తంభాలుగా మలచడం, ఆ పొడవైన స్తంభాలు ఇతర రాతి పలకలతో గుడి నిర్మాణం గావించడం అనేది మనల్ని ఆశ్చర్యానికి గురి చేయడమే కాదు, ఆలోచించేలా చేస్తుంది. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. ఈ గుడి వల్లే ఈ ప్రాంతానికి gudi hathnoor అని పేరొచ్చిందంట. దర్శనం అనంతరం కాసేపు కూర్చొని వెళ్తారు. కొందరు మహాదేవుణ్ణి మదిలో తలుచుకుని ధ్యానం చేస్తారు. ఈ గుడి గోడలపై, స్తంభాలపై చెక్కిన ఈ నిర్మాణాన్ని చూస్తూ ఉంటే ఒక రకమైన అనుభూతికి లోనవుతాం. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళాం, గర్భగుడిలోకైతే వచ్చాం. గర్భగుడిలో శివలింగం, గణపతి, పోచమ్మ తల్లి, పోతురాజు, నాగశేషుడు కొలువై ఉన్నారు. సంవత్సరాల పొడవున వెలుగుతున్న మనం దీపాన్ని చూడొచ్చు. ఈ దీపమే సంవత్సరం పొడవునా వెలుగుతూ ఉంది. శివలింగం, గణపతి, పోచమ్మ తల్లి, పోతురాజు, నాగశేషుని మనం చూడొచ్చు.
పురాతనమైన గుడికి ఎటువంటి హాని జరగకుండా దాని ముందర కొంత నిర్మాణం చేపట్టి కొత్త హంగులు అద్దిండ్రు. అత్యంత పురాతనమైన పెద్ద పెద్ద రాళ్లతో తగు విధంగా మలిచి ఈ ఆలయాన్ని నిర్మించిండ్రు. ఈ ఆలయానికి సంబంధించి ఇది ఎప్పటిది, దీన్ని ఎవరు నిర్మించారు అన్న విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాం.
ये मंदिर है जो अभी तीन पीढ़ी से किसको भी मालूम नहीं, पहले से
నాగశేషుడు
कम से कम दो साल पुराना, दो साल के पहले का है, दो सौ साल पुराना है, अभी तक किसको भी मालूम नहीं है।
మందిరం
और ये पुरातन बंदे सो है, ये अपन कुछ भी नहीं करे सो पूरा पुरातन है।
హనుమాన్ మందిరం, హనుమాన్
यहाँ साल को एक बार प्रोग्राम होता, बारिश को महादेव मंदिर में आठ दिन सप्ताह रहता, फिर आखिरी दिन शादी रहती।
అని పేరు ప్రజలు గుడి అనేది
ये दीपम है वो बारह महीने चलते रहता,
కంటిన్యూగా
चौबीस घंटे कंटिन्यू चलते रहता, बुझता ही नहीं।
గుడి గుడి గుడి
ये Gudihathnoor ये पहले जंगल था, इसमें गुड़ी थी, वो गुड़ी को देख के Gudihathnoor नाम गांव को आया।
Gudihathnoor అంటే గుడి
ఏ ఏ- అంటే ఎవరు నిర్మాణం చేసింది తెలియదు కదా.
తెలై తెలై ఎవరికి తెలై
తెలియదు మరి బాగా
అతి పురాతనమైన
అంత
పాత
మీరు ఎన్నేళ్ళుగా చూస్తున్నారు? మీరు ఎన్నేళ్ళుగా చూస్తున్నారు?
మే మేమా అరవై నాలుగు సంవత్సరాలు.
చూడబడిన
ముందు ఇదంతా రాతితో నిర్మాణం ఉండే కదా,
ఏమి లేకుండే,
ఏం లేదు,
ఏం లేకుండా దీన్ని కట్టించింది ఎవరు?
ఏమి లేకు. ఎవరు కట్టిందో అది తెలై తెలై
తెలియదు తెలియదు
ఆ హిస్టరీ తెలియదు.
ఎవరికి తెలై.
దాన్ని చూసే మనం డెవలప్ డెవలప్ చేస్తున్నారు వాళ్ళు ఇప్పుడు కమిటీ వాళ్ళు.
అంతా పాతది.
మొత్తం ఇంట్లో జంగలే ఉండే.
పురాతనమైన మందిర్ ఇది.
జంగలే ఉండే
ఇప్పుడు మీరు ఈ గుడి కమిటీ అధ్యక్షుడు,
అధ్యక్షుడు.
అధ్యక్ష సెక్రటరీ.
సెక్రటరీ.
పారుబాయి, భర్త పేరు విఠల్.
మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ గుడిని?
जो कोणी
అంటే మాకు పుట్టు తెలని తెలియదు ఎప్పుడు అయిందో అది.
ఎవరు కట్టినారు?
అంటే ఇవే రాక్షసులు కట్టిందో ఎవరు గుట్టు కట్టినా తెలియదు, రాత్రికి రాత్రి వెళ్ళిపోయింది.
రాత్రి రాత్రి కట్టిండు.
ఆ.
నా పేరు ఎస్ విజయ్. ఈ శివాలయం టెంపుల్ మా తాత ముత్తాతలు చెప్తుండే ఒకటే నైట్ల మొత్తం కంప్లీట్ అయిందని. ఇది మస్త పాత టెంపుల్ ఇది.
गजानन माझारी तुझ विन शंभो मज कोण तारे. अमरा देवंदे अमरा भूमात भुजंगमाला धरू शमकांत. गंगा श्री महादोष विदारी तुझ विन शंभो मज कोण तारे. रात्री लागल्या जे हाते कांचन निळास साजे. दारिद्र दुःखे समरंगे निवारी तुझ विन शंभो मज कोण तारे. आरती करी
Gudihathnoor శివాలయం, జిల్లా ఆదిలాబాద్, మండల్ Gudihathnoor శివాలయం. ఈ శివాలయం పెద్ద ఉన్నాయి. ఇంకా కాశీ విశ్వనాథ్ పేరు కూడా అంటారు ఈ శివాలయ శివాలయంని. ఈ శివాలయం వెయ్యి సంవత్సరం కావచ్చు, లేకుంటే రెండు వేల సంవత్సరం కావచ్చు, అంత పాతవి ఉన్నాయి. బాగా దూరం దూరం నుంచి మనుషులు వస్తారు ఈ శివాలయంలో. బాగా మందికి కూడా ఈ శివాలయం ఈ శివాలయంది ఇది అయింది కామిటి సత్యం అట్లా ఉన్నాయి Gudihathnoor శివాలయం.
సత్యం.
ఊరు ఊరు నుంచి వస్తారు, పల్లెటూరు సిటీ నుంచి అంత మంది వచ్చి ఇక్కడ మొక్కుతారు ఈ శివాలయంని. ఇది మాకు కావాలా అని అంటారు. అదే బరాబర్ అయితే అట్లా ఉన్నాయి ఆ జాగ్రత్త శివాలయం Gudihathnoor.
ఒకప్పుడు ఇక్కడున్న గుడి అడవిలోనే ఉండే, ఇక్కడంతా అడవి ఉండే అని ఇక్కడి వారు తెలియజేస్తే ఆశ్చర్యపోవడం మనవంతైంది. ఇసుంటి స్థలాలను మీ ముందుకు తెచ్చే ప్రయత్నం వీలున్నప్పుడల్లా చేస్తూనే ఉంటాం. మరి ఈ ప్రదేశం, ఈ గుడి నిర్మాణం మీకు ఎలా అనిపించిందో మాతో కామెంట్ రూపంలో పంచుకోవచ్చు. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసి ఉండకుంటే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.